గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
పవర్ స్టార్ Pawan Kalyan నటించిన Ustaad Bhagat Singh సినిమాకి సంబంధించి ఒక సరికొత్త టీజర్ అయితే వచ్చేసింది. Pawan Kalyan నటించినటువంటి ఈ సినిమా 5 రోజులు మాత్రమే షూటింగ్ పూర్తి చేసుకుంది. ఈ 5 రోజుల షూటింగ్లో ఉన్నటువంటి కొన్ని పాయింట్స్ని తీసుకుని, కొన్ని డైలాగ్స్ని తీసుకుని ఒక టీజర్ని రెడీ చేసి ఇప్పుడు వదిలారు. ముఖ్యంగా ఈ టీజర్లో ఉన్నటువంటి డైలాగ్స్ను ఒకసారి చూసుకుంటే కనుక Pawan Kalyan ఫ్యాన్స్కి ఒక పండగ వాతావరణం తీసుకొచ్చింది. ముఖ్యంగా తన పార్టీకి సంబంధించి కార్యకర్తల్లో, జన సైనికుల్లో ఒక కొత్త ఉత్సాహం నింపేదిగా ఈ డైలాగ్స్ అనేవి ఉన్నాయి. అసలు ఈ ఎలక్షన్ టైంలోనే ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని సినిమాలు రిలీజ్ అవుతుంటాయి. మనకు కూడా తెలుసు, గతంలో వచ్చిన యాత్ర కావచ్చు, రామ్ గోపాల్ వర్మ వ్యూహం కావచ్చు, ఇట్లా కొన్ని సినిమాలు ఎలక్షన్ని దృష్టిలో పెట్టుకుని వస్తూ ఉంటాయి. సో దాన్ని ఎలక్షన్ ఆ వాతావరణాన్ని క్యాష్ చేసుకోవడానికి కొన్ని సినిమాలు రిలీజ్ చేస్తూ ఉంటారు. కొన్ని పార్టీలతో టైప్ అయి ఈ విధంగా సినిమాలు రూపొందిస్తున్నటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ ఉస్తాద్ భగత్ సింగ్లో ఉన్నటువంటి డైలాగ్స్ను కూడా పొలిటికల్ డైలాగ్స్గా మనం చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. ఎందుకంటే పొలిటికల్గా ఈ పార్టీకి సంబంధించినటువంటి ఫ్యాన్స్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, జన సైనికుల్లో ఒక సరికొత్త జోష్ని తీసుకురావడానికి, ఎందుకంటే ఆయన సినిమా రిలీజ్ అయ్యి చాలా కాలం అవుతుంది. సో ఫ్యాన్స్ని ఒక కొత్త ఉత్సాహం తీసుకురావడానికి ఎలక్షన్ మూమెంట్లో సో వాళ్ళకు ఒక జోష్ తీసుకురావడానికి ఈ డైలాగ్స్ పెట్టినట్టుగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఆ డైలాగ్స్ను ఒకసారి మీ దగ్గర ప్రస్తావిస్తాను. అందులో ఉన్నటువంటి డైలాగ్స్ ఒకసారి చూసుకుంటే కనుక, విలను గాజు గ్లాసు, Pawan Kalyan గారి గుర్తు ఏదైతే ఉందో ఆ గాజు గ్లాసుని చూపిస్తూ నీ రేంజ్ ఇది అంటూ కింద పడేస్తాడు. ఆ గాజు గ్లాసు కింద పడి ముక్కలైపోతుంది. ఆ ముక్కలైనటువంటి ఆ గాజు పెంకును తీసుకుంటాడు Pawan Kalyan. అక్కడ ఒక డైలాగ్ చెప్తాడు, గ్లాసు పగిలే కొద్దీ పదునెక్కుద్ది. దీన్ని మనం కొంచెం నిశితంగా పరిశీలిస్తే కనుక గాజు గ్లాసు గుర్తు Pawan Kalyan గారిది మనకు తెలుసు. గత ఎన్నికల్లో 2 చోట్ల ఓడిపోయారు Pawan Kalyan గారు. ఇటు గాజువాకలో ఓడిపోయారు, తర్వాత భీమవరంలో కూడా ఓడిపోయారు. ఆయన పార్టీకి 2019 ఎన్నికల్లో ఒకే ఒక్క స్థానం దక్కింది. ఆ ఒక్క స్థానం ఎమ్మెల్యే కూడా వైసీపీతో అంటకాగిన పరిస్థితి, మొత్తం జీరో అయిపోయింది జనసేన పార్టీకి సంబంధించి. అయితే గ్లాసు పగిలే కొద్దీ అంటే జనసేన పార్టీ పరాజయం అయిన కొద్దీ కూడా ఇంకా బలపడుతుంది. ఆ పరాజయమే గెలుపుకు నాంది. గ్లాసు పగిలే కొద్దీ పదునెక్కిద్ది అంటే జనసేన పార్టీ కూడా ఇప్పుడు మరింత బలోపేతమైంది. ఈసారి ఎక్కువ మంది ఎమ్మెల్యేలు గెలుచుకునే పరిస్థితికి వచ్చింది. జనసేన పార్టీ ఏదైతే కూటమిలో ఉందో ఈ కూటమిలో కీలక పాత్ర పోషించబోతోంది. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు ఒక కొత్త నాంది పలకబోతుందని అర్థం వచ్చే విధంగా ఈ డైలాగ్ని అర్థం చేసుకోవచ్చని పవన్ ఫ్యాన్స్ చెప్తున్నారు. ఈ టీజర్లో ఉన్నటువంటి రెండో డైలాగ్ని చూసుకుంటే గనక, ఖచ్చితంగా చెప్తున్నా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం. దీన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, గ్లాస్ అంటే చాలామంది చాలా చిన్నగా చూస్తున్నారు. ఇప్పుడు 21 స్థానాలకు పరిమితమై పోటీ చేస్తుంది. సైజు చిన్నగా ఉంది అంటే తక్కువ స్థానాల్లో పోటీ చేస్తుందని చీపుగా చూడాల్సినటువంటి అవసరం లేదు. గ్లాసు సైజు కాదు, సైన్యం, కనిపించని సైన్యం. జనసేనకు మద్దతు పలుకుతున్న వాళ్ళ సంఖ్య ప్రస్తుతం లక్షల్లో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా జన సైనికుల విపరీతంగా ఉన్నారు. ఆ జనసేన పార్టీకి సంబంధించి లక్షలాదిగా ఇప్పుడు ఓటు బ్యాంకు పెరిగింది. అన్ని నియోజకవర్గాల్లో, అన్ని జిల్లాల్లో కూడా జనసేన బలం పెరిగింది. జన సైన్యం బలం అనేది విపరీతంగా ఇప్పుడు ఉంది. కూటమిదే విజయం అనే అర్థం వచ్చే విధంగా జనసేన బలోపేతాన్ని సూచిస్తూ, సైజు గతంలో చిన్నదని చెప్పి మీరు ఏదైతే విమర్శలు చేశారో, గతంలో అసలు అసెంబ్లీలో ప్రాతినిధ్యం లేదని చెప్పి మీరు విమర్శలు చేశారో, ఒక్క ఎమ్మెల్యే కూడా గెలుచుకోలేదని చెప్పి మీరు ఏదైతే విమర్శలు చేశారో దానికి చెక్ పెట్టే విధంగా ఈసారి కనిపించని సైన్యం అసెంబ్లీలోకి అడుగుపెట్టే విధంగా ఇక్కడ ఈ సైన్యం పనిచేయబోతోంది. జనసేన బాగా బలపడింది అని అర్థం వచ్చే విధంగా ఈ డైలాగ్ని అభివర్ణిస్తున్నారు వాళ్ళ ఫ్యాన్స్. సో ఫ్యాన్స్ను ఒక పూనకాలు తెప్పించే విధంగా, ఎలక్షన్ మూడ్ని క్యాష్ చేసుకునే విధంగా ఈ టీజర్ అనేది తయారు చేసినట్టుగా కనిపిస్తుంది. మనకు తెలుసు, Ustaad Bhagat Singh సినిమాకి డైరెక్టర్ Harish Shankar. Harish Shankar Pawan Kalyan కాంబినేషన్లో వచ్చిన మూవీ గబ్బర్ సింగ్ ఇండస్ట్రీ రికార్డ్స్ను, అప్పటి వరకు ఉన్నటువంటి రికార్డ్స్ను బ్రేక్ చేసిన విషయం తెలిసిందే. అందులో కూడా పోలీసు గెటప్ వేశారు Pawan Kalyan. సో దాన్ని రిపీట్ చేస్తూ ఆ సెంటిమెంట్ ఇక్కడ కూడా వర్కౌట్ అవుతుంది. ఉస్తాద్ భగత్ సింగ్లో కూడా Pawan Kalyan గారు పోలీసు గెటపే వేశారు. సో డెఫినెట్గా ఈ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది. దాంతోపాటు పొలిటికల్ మ్యాజిక్ కూడా ఇందులో జరిగింది కాబట్టి డెఫినెట్గా చాలా బాగా ఈ సినిమా ఆడుతుందని చెప్పి జన సైనికులు చెప్తున్నారు, Pawan Kalyan ఫ్యాన్స్ కూడా చెప్తున్నారు. ఈ టీజర్ రావడంతో వాళ్ళలో ఒక కొత్త జోష్ వచ్చింది. పూనకాలు ఇప్పటికే రెడీ అయిపోయాయి. రిలీజ్ అయిన ప్రతి చోట దగ్గర అందరూ చాలామంది ఫ్యాన్స్ ఫోన్లలో చూస్తున్నారు. కొన్ని థియేటర్స్లో ఈ టీజర్ను ప్లేస్ చేసిన సందర్భంగా జన సైనికులు, Pawan Kalyan ఫ్యాన్స్ హడావుడి మామూలుగా లేదు. సూపర్ డూపర్ హిట్ అయింది ఈ టీజర్ అని చెప్పి చెప్తున్నారు. గబ్బర్ సింగ్ ఏదైతే రికార్డ్స్ క్రియేట్ చేసిందో సేమ్ రికార్డ్స్ ఈ సినిమా కూడా క్రియేట్ చేస్తుందని Pawan Kalyan ఫ్యాన్స్ చెప్తున్నారు. మరి ఇంకా షూటింగ్ పూర్తి స్థాయిలో పూర్తి కాలేదు కాబట్టి ఈ ఎలక్షన్ టైంలో ఇంకా ఆయన షూటింగ్కి వెళ్ళే పరిస్థితి లేదు. పూర్తిగా జనసేన పార్టీ క్యాంపెయినింగ్లోనే, ప్రచారంలోనే ఆయన పాల్గొంటారు. సో రిజల్ట్ వచ్చిన తర్వాత, ఫలితాలు వచ్చిన తర్వాత నెక్స్ట్ సినిమా పార్ట్ కంప్లీట్ చేస్తారని తెలుస్తుంది. సో ఇప్పటికిప్పుడు సినిమా రాదు కాబట్టి ఫ్యాన్స్ని డల్ అయిపోకుండా జన సైనికుల్ని ఉత్సాహం కంటిన్యూ చేసే విధంగా ఈ టీజర్ రూపొందించినట్టుగా మనకు తెలుస్తుంది. Yeah, thank you very much.